నమస్కారం అమ్మ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. marugu mandu అమ్మ, ఇవి కనపడే పౌడరే marugu mandu. ఇది కడుపుకు, బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేదమ్మా. అందులో ఉపయోగించే అతిపత్తి చెట్టు, అతిపత్తి చెట్టులో రెండు రకాలు ఉంటుంది. ఇగో చూడండి, టచ్ చేస్తే ఎట్లా ముడుచుకుంటుందో చూడండి అమ్మా. ఇగో ఈ విధంగా మనిషి కూడా మనం చెప్పే విధంగా మారిపోయే విధంగా ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. దాని యొక్క పౌడరే అమ్మ అది. దానితో పాటు మనం ఇంకొక ఆరు రకాల చెట్ల ఆకులు, వేర్లు, పువ్వులు తయారు చేస్తామమ్మా. ఈ వీటన్నిటిని కలిపి తయారు చేసిన marugu mandu హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ తోటి పనిచేయదమ్మా. మనము ఇచ్చే మరుగుమందులో ఎలాంటి ఇబ్బంది, సమస్య, సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమి ఉండవు. ఖచ్చితమైన మార్పును తెస్తుంది మనిషిలో. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి కానీ, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని నమ్మించి మనకు మోసం చేసిన వారికి కానీ ఈ మరుగుమందును పెట్టి మన మాట వినేటట్టు చేసుకొని మన పని మనం చేసుకోవచ్చమ్మా. మన మాట ఎవరైతే వినరో వాళ్ళకు ఈ మందు పెట్టి మన మాట వినేటట్టు చేసుకోవచ్చు.